నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీ నేతలు వలసపోతుండటంతో నియోజకవర్గాల్లో పార్టీని నడిపించే నాయకుడే లేకుండా పోతున్నాడు. అధికారంలో ఉన్నప్పుడు హవా చూపించిన వాళ్ళంతా ఇప్పుడు ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నారు. దీంతో క్యాడర్ దిక్కుతోచని పరిస్థితిలో తీవ్ర గందరగోళంలో పడిపోతున్నారు. పార్టీ ఓటమి తర్వాత తమను పట్టించుకునే వారే కరువయ్యారని పరేషాన్ అవుతున్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని పర్చూరు నియోజకవర్గంలో వైసీపీ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. పార్టీ ఏర్పడినప్పటి నుంచి ఇంతవరకు నియోజకవర్గంలో ఆ పార్టీ బోనీ కొట్టలేదు. వరుస ఓటములతో నియోజకవర్గంలో వైసీపీ నాయకత్వం ఏమైతే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పరచూరు నియోజకవర్గంలో TDP ఆవిర్భావం తర్వాత జరిగిన ఎన్నికల్లో ఏడు సార్లు విజయం సాధించగా Congress నాలుగు సార్లు విజయం సాధించింది. అక్కడ ఇంతవరకు వైసీపీ జెండా ఎగరవేయలేదు. ప్రతి ఎన్నికల్లో అభ్యర్థులను మార్చి మార్చి ప్రయోగించిన వైసీపీ విజయం సాధించలేకపోయింది. పరచూరు నియోజకవర్గంలో గెలుపును డిసైడ్ చేసే కమ్మ సామాజిక వర్గంతో పాటు కాపు సామాజిక వర్గం ఓటర్లు అంతా TDP వైపు ఉండడంతో వైసీపీకి ఒక్కపోత తప్పటం లేదు. నియోజకవర్గంలో వరుసగా మూడు సార్లు పోటీ చేసిన వైసీపీ ప్రతిసారి కొత్త వారితో ప్రయోగం చేసి చేతులు కాల్చుకుంది. ముఖ్యంగా నియోజకవర్గాల్లో బలమైన నేతగా ముద్రపడ్డ TDP సిట్టింగ్ ఎమ్మెల్యే ఏలూరు సాంబశివరావును ఎదుర్కోవటం వైసీపీకి తలకు మించిన భారంగా తయారైంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల నుంచి మొన్నటి ఎన్నికల దాకా హ్యాట్రిక్ విజయాలతో పర్చూరులో తిరుగులేని నేతగా ఎదిగారు ఏలూరి సాంబశివరావు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తొలిసారి విజయం సాధించిన ఏలూరి సాంబశివరావు ఆ తర్వాత సొంత ఇమేజ్ ను పెంచుకుంటూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జరిగిన ఎన్నికల్లో రాష్ట్రమంతా ఫ్యాన్ గాలి వీచిన నియోజకవర్గంలో మాత్రం ఏలూరి సాంబశివరావు గెలుపును అడ్డుకోలేకపోయింది. వైసీపీ అధికారంలోకి వచ్చిన ఆ ఎన్నికల్లో నియోజకవర్గంలో సీనియర్ నేత మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు పైన సాంబశివరావు గెలుపొంది తన ప్రత్యేకతను చాటుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మూడోసారి కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన సాంబశివరావుపై పోటీకి వైసీపీ రకరకాల ప్రయత్నాలు చేసింది. చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ ను పర్చూరు ఇన్ఛార్జిగా నియమిస్తే చివరి నిమిషంలో ఆయన చేతులెత్తేశారు. ఆఖరికి వైసీపీ అభ్యర్థిగా ఎన్ఆర్ఐ యడం బాలాజీ బరిలోకి దింపాడు జగన్. ఆయన సాంబశివరావు చేతిలో ఇరవై నాలుగు వేల ఓట్ల తేడాతో ఓటమి మూటకట్టుకున్నాడు. ఓటమి అనంతరం బాలాజీ పత్తా లేకుండా పోయాడు. ఓడిపోయాక కనీసం పర్చూరు పక్క కూడా రాలేదని వైసీపీ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నియోజకవర్గంలో హడావుడి చేసిన స్థానిక నేతలు సైతం సైలెంట్ అవడంతో పార్టీ కేడర్కి తమ సమస్యలు చెప్పుకోవడానికి పెద్ద దిక్కు లేకుండా పోయాడు. మొత్తంగా ప్రతిపక్ష హోదా లేదని పార్టీ అధినేత మారం చేస్తుంటే నియోజకవర్గంలో తమకు దిక్కెవరని కేడర్ గగ్గోలు పెడుతున్న దుస్థితి నెలకొంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్ తోనే మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.